మా నలుగురిలో ఒక డెఫ్ ఉండేది, ఆమె జానకి. నలుగురిలో అంటే ఎక్కడో ఆదిలాబాద్, ఎమ్రే మిగతా గ్రామాలు, నక్సలైట్ల గ్రామాల్లో మేము వరల్డ్ బ్యాంక్ లో పనిచేస్తున్నప్పుడు నక్సలైట్ వచ్చి అడ్డం వచ్చేది అక్కడి అప్పుడు నక్సల్ ప్రభావం. అట్లాంటి టైంలో వీళ్ళ సమస్యలు చెప్పినప్పుడు వాళ్ళు కూడా కోఆపరేట్ చేసేది. మీకు తెలుసు, ఒక ఇరవై ఐదేళ్ల కింద ఏ ఊరు పోయినా ఏ ఊరు పోయినా నక్సలైట్లతో మాట్లాడినా పని జరిగేది. అట్లాంటి ప్రయత్నంలో ఏ ఊరు పోయినా నాకు ఇంకోటి కనిపించేది ఏంటంటే డెఫ్ పిల్లలు అక్కడ ఒక వింత పశువుల కంటే అధ్వానం కనిపించేది. అంటే ఉదాహరణ చెప్పడం కాదు, ఆ రోజు మనం గమనించిన పరిస్థితులు, ఆ మేకలు బర్రెలు ఉంటే వాటిని కాస్తాను తప్ప వేరే వాటికి వీళ్ళు పనికిరాలనే కాన్సెప్ట్ ఉండేది. ఆ రోజుల్లో మేము ఆ వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ కావచ్చు, ఐకేపీ ఇందిరా క్రాంతి ఇప్పుడు చెప్తున్న పేరు పవర్ డెరివేషన్ లో హియరింగ్ ఇంపైర్డ్ స్పెషల్ ఎడ్యుకేషన్ మీద మేము చాలా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఆ రోజుల్లో ఆ ఆలోచనతోటే ఒక ఇరవై ఇరవై రెండు ఏళ్ల కింద ఒక చిన్న స్కూల్ అనేది స్థాపిస్తూ బాగుంటుంది ఇలాంటి పిల్లలకు అంటే చాలా ఎన్జిఓలు చేస్తుంది. కానీ సమాజంలో తిరిగి సమాజాన్ని అర్థం చేసుకొని ఆ సమాజంలో బాధపడిన వ్యక్తులతోటి చేయించాలని దానికి ఆ ఆధ్వర్యాన పీపుల్ విత్ హియరింగ్ ఇంపైర్డ్ నెట్వర్క్ అని ఒక ఆర్గనైజేషన్ స్థాపించి చాలా మంది ఐఏఎస్ ఇన్వాల్వ్ చేసి చాలా చాలా రకాల కష్టపడ్డారు. పేరెంట్స్ ముఖ్యం ఏంటంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత చాలా పెరిగింది, అవేర్నెస్ పెరిగింది. ఈరోజు ఢిల్లీలో కూడా national level sign language institute ప్రారంభమైంది. అంటే భారత ప్రభుత్వం కూడా సైన్ లాంగ్వేజ్ గుర్తించడం జరిగింది. ఒకప్పుడు కోర్టులో కోర్టులో ఏదన్నా నాకు అన్యాయం జరిగింది ఒక డెఫ్ చెప్తే వీడే అడ్వకేట్ లేడు, వీడే జడ్జి లేడు, వీడే పోలీస్ స్టేషన్ లేడు. కానీ ఈ రోజు ఒక ఒక మాటలు రాని వ్యక్తికి ఏదైనా అన్యాయం జరిగితే ఎక్కడ ఎవరినైనా ఒక ట్రాన్స్లేటర్ తీసుకొచ్చి జడ్జి రికార్డ్ చేసుకునే స్థితికి మనం పోరాడి తీసుకురాగలిగాం. ఉదాహరణ చెప్తున్నాం, చాలా గ్రామాల్లో మీకు గమనించింది హీరింగ్ ఇంపైర్డ్ అత్యాచారం జరుగుతుంది. తల్లిదండ్రులు ఈ పిల్లల్ని ఎట్లనే ఏదో ఒక స్కూల్లో పడేద్దాం, ఏదో ఒక ఆశ్రమంలో పడేద్దామనే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు మారింది. బ్యాంకులో ఉద్యోగాలు వస్తున్నాయి, డిపార్ట్మెంట్ ఉద్యోగాలు వస్తున్నాయి, వన్ పర్సెంట్ కొంత ముందుకు పోతుంది. ఇలాంటి క్రమంలో పేరెంట్స్ బాధ్యత ఏంటంటే ఇలాంటి స్కూల్లో, ఈ స్కూల్ నిర్వహణలో కూడా నా ఉద్దేశం ఏంటంటే బాగా మన మేనేజ్మెంట్ నిర్వహణలో కూడా ఒకరిద్దరు తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇక్కడ పద్దెనిమిది ఏళ్ళ చూడండి, టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, రేపు ఇంటర్ ఇక్కడే చదవాలి, డిగ్రీ ఇక్కడే చదవాలి, పీజీ కూడా ఇక్కడే చదవాలి అనే స్థాయిలో మన పిల్లల్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యతలో పేరెంట్స్ చాలా. నేను చాలా మంది పేరెంట్స్ చూశాను, అబ్బాయి అమ్మాయి నాడు చేసేసాం, కొంత తర్వాత పెళ్లి చేసేద్దాం సరిపోతుంది. దానివల్ల మేము ఇప్పుడు చాలా ఇబ్బందులు ఏమెదుర్కొంటున్నాం అంటే డొమెస్టిక్ వయలెన్స్, హీరింగ్ ఇంపైర్డ్ విషయంలో చాలా మంది పాపం భార్యాభర్తలు పడక ఇబ్బందులతో వస్తున్నారు. అదే ఎడ్యుకేషన్ ఉన్నా, అదే కొంత కామన్ సెన్స్ డెవలప్ చేసిన పేరెంట్స్ భవిష్యత్తు ప్రాబ్లం రాదు. ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ వీళ్ళని రిసీవ్ చేసుకోలేకపోతున్నారు వాళ్ళ ఆలోచన. అందుకే ఈ స్టేజ్ నుంచే వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్, మంచి అవేర్నెస్, హెల్త్ మీద, వాళ్ళ ఆరోగ్యం మీద, వాళ్ళ భవిష్యత్తు మీద, సమాజం మీద ఒక మంచి వాళ్ళకు జ్ఞానాన్ని ఇవ్వగలిగితే అందరూ కూడా జానకిలాగా తయారవుతారు. ఎందుకంటే జానకి ఒకప్పుడు మా ఇంట్లో మామూలు తిరిగి ఏం తెలియదు, మేమేం చెప్తా పని చేసేది. కానీ ఆ తర్వాత సమాజం తెచ్చుకొని తిరిగి మనం ఈ మేనేజ్ చేయాలని ఈ రోజు ఒక ఇన్స్టిట్యూషన్ మేనేజ్ చేయడం, బాలు దానికి ఒక పదిహేను ఏళ్ల కింద నేర్చుకునే ప్రయత్నంలో ఈ రోజు నేర్పించే ప్రయత్నం ఉన్నారు. పేరెంట్స్ పాత్ర చాలా గొప్పది. ఎందుకంటే మా పేరెంట్స్ నన్ను చదివేయకపోతే నాతోటి ఉన్న వ్యక్తి కూడా హాస్టల్ ఉన్నాడు. అప్పుడు ఏడాది హాస్టల్కి పోయి చూసి వస్తుంటా వాళ్ళ మిత్రుల. అందుకే దయచేసి పేరెంట్స్ అనేది చాలా బాధ్యత తీసుకోవాలి. ఇంకోటి హీరింగ్ ఇంపైర్డ్ చాలా లైఫ్ ఉన్నది, మంచి అవకాశం. ప్రభుత్వం కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్ కాలేజీలో ఒక స్పెషల్ గా తరగతులు పెట్టే ప్రయత్నం చేస్తుంది, డిగ్రీలో తరగతులు పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈవెన్ కిడ్స్ స్కూల్ తరఫున కూడా నేను ఇంటర్ డిగ్రీ వరకు కూడా దాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో పేరెంట్స్ మరి ఈ రోజు అందరం కూడా మాట్లాడుకోవడం చాలా సంతోషం. మన మధ్య రాంపూర్ మాస్టర్ గారు ఉన్నారు. ఆయన చాలా హైకోర్టులో పేద పేద ప్రజల గురించి లేదా నిస్సహాయుల గురించి, అన్యాయమైన వాళ్ళ గురించి ఎక్కువగా పిలిచివేసి వాళ్ళ గురించి న్యాయంగా పోరాడుతున్న వ్యక్తి. గత సంవత్సరం రెండు సంవత్సరాల నుండి వికలాంగులకు సంబంధించిన అంశాల మీద పూర్తిగా అడాప్ట్ అయిపోయి ఈ వికలాంగుల జాతి మొత్తం నాది, మనది అని మన కమ్యూనిటీ ఒక పెద్దన్నగా మరి ప్రతి కార్యక్రమంలో కూడా ఎంత బిజీ ఉన్నా రావడం జరుగుతుంది. ఆయన సద్వినియోగం చేసుకోవాలంటే మాట్లాడని వ్యక్తులకు ఎడ్యుకేషన్ ఏం ప్రాబ్లం? వాళ్ళ ఎడ్యుకేషన్ లో కొన్ని లక్షల కోట్లు, వేల కోట్లు ఖర్చు పెడుతుంటారు. ఈ ఇంపెయిర్డ్ ఎంతవరకు పెడుతున్నారు? వాళ్ళకి అనుకూలమైన విద్య ఉందా? అనుకూలమైన అవకాశాలు ఉన్నాయా? తర్వాత ఎడ్యుకేషన్ లో ఉద్యోగాలలో అవకాశాలు ఉన్నాయా? సమాజంలో వాళ్ళకి అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్ కావచ్చు, గవర్నమెంట్ ఆఫీస్ కావచ్చు, లేకపోతే ఏదైనా వాళ్ళ హియరింగ్ ఇంపైర్డ్ స్వతహాగా పోయి మాట్లాడుతున్న పరిస్థితి ఉందా? మళ్ళీ ఇలాంటి అంశాల మీద మనం లీగల్ గా మనకు చాలా హక్కులు ఉన్నాయి. ఆ హక్కులన్నీ కూడా పేపర్ల వరకే పరిమితమై ఉన్నాయి. వాటిని బయటికి తీసి కోర్టుల ద్వారా, తర్వాత అధికారుల ద్వారా మనం చాలా హక్కులు పొందాల్సిన అవసరం ఉన్నది. మీ గతంలో ఒక మీటింగ్ అటెండ్ అయినాయి, జాయింట్ కలెక్టర్ వచ్చింది, ఐఏఎస్ డెఫ్ మనం రాసిస్తే మాట్లాడతారు. అంటే ఒక డెఫ్ ఐఏఎస్ కాగలిగిన ఈ దేశంలో మన దగ్గర నుంచి మనం చాలా మందిని ముందు తీసుకోవాలి. మనకు లాస్ట్ ఇయర్ చంద్రచూడ్ గారు ఒక హియరింగ్ ఇంపైర్డ్ అడ్వకేట్ అమ్మాయిని ఆ ఆర్గ్యుమెంట్ చేస్తే ఒక ట్రాన్స్లేటర్ పెట్టి, రికార్డు పెట్టి, లైవ్ రికార్డు పెట్టి దేశానికి చూపించింది. అంటే ఇలాంటి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి నేను చాలాసేపు ఎన్ని ఎంతసేపు మాట్లాడుతూ హియరింగ్ ఇంపైర్డ్ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పేది ఒకటే, ఆ పిల్లల చదువు కోసం, ఆ పిల్లల భవిష్యత్తు కోసం. మిగతా మీ ఇతర పిల్లలు ఎట్లయితే చూస్తున్నారో, ఎట్లయితే వాళ్ళని గౌరవిస్తున్నారో, వాళ్ళకు కూడా చదువు కావాలి, పెళ్లి కావాలి, సమాజంలో బతకాలి, వాళ్ళు గౌరవంగా ఉండాలనే అంశంలో తల్లిదండ్రుల పాత్ర గొప్పది. తల్లిదండ్రుల పాత్ర తర్వాత స్కూల్ పాత్ర. అందుకే తల్లిదండ్రుల ముఖ్య పాత్ర పోషించి మరి అందరికీ ఎల్లప్పుడూ సహకరిస్తూ మీ పిల్లల కోసం ఏదైనా ఎప్పుడైనా ఏ అవకాశం ఉన్నా మమ్మల్ని సంప్రదించినా మీకు అందుబాటులో ఉంటామని తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.